ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట డిపోకు చెందిన ఆర్టీసీ బస్సులో మహిళ వీరంగం సృష్టించింది. విజయవాడ నుంచి పెనుగంచిప్రోలు వెళ్తున్న పల్లె వెలుగు బస్సులో కండక్టర్పై గొడవకు దిగింది. పరిటాల గ్రామానికి చెందిన మహిళ బస్సు ఎక్కి ఫుట్బోర్డుపై ప్రయాణిస్తుండగా ప్రమాదకరమని ఆమెను డ్రైవర్ హెచ్చరించారు. దీంతో ఆమె డ్రైవర్ కండక్టర్పై విరుచుకుపడింది. నా ఫోటో తీసుకో, ఈ ఫోటోను విజయవాడ సిటీ చిల్లకల్లు కంచికచెర్ల పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లి చూపించండి, చూడగానే పోలీసులకే దడపడుతుంది అంటూ దురుసుగా ప్రవర్తించింది. తోటి ప్రయాణికులు సర్ది చెప్పినా ప్రయత్నించినా కూడా వినకుండా వారిపైన కూడా ఎదురు దాడికి దిగింది. ఆ మహిళ పరిటాలలో దిగాల్సి ఉన్నా అక్కడ డ్రైవర్ బస్సును ఆపకుండా కంచికచర్ల పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
నేను ఆపకుండా అప్పుడు మాట్లాడు. ఆయన రివర్స్ అయింది. ఆయన అన్న తర్వాత నేను ఆయన అన్నాడు. అర్థమైందా?